జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది మకర రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేది సంవత్సర పొడవునా కూడా దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా? ఈ రాశి మార్పుల వలన ఈ మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలని చెప్పుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శని గ్రహ రాశి మార్పు అయితే ఉండదు. శని యాజ్ it is మీనరాశిలోనే సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక రాహు కేతును సం- సంచారాన్ని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహంలో సంచారం చేస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తే కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురువు గారు ఈ సంవత్సరం ప్రారంభంలో మిథునంలో ఉంటారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. అయితే ఐదు మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉంటారు. June, July, August, September, October. October ముప్పై ఒకటవ తేదీ ఆయన అతిచార మార్గంలో సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ సంవత్సరం చూడండి, మనకి తృతీయ స్థానంలో శని సంచారం జరుగుతూ ఉంది. సామాన్యంగా శని గోచారంలో తృతీయ స్థానంలో యోగిస్తారు, మంచి ఫలితాలు ఇవ్వాలి. అయితే మనకి అష్టవర్గ బిందులు అనేది ఉంటుందండి. ఎందుకంటే ఈ మకర రాశిలో లక్షల మంది ఉంటారు. తృతీయ స్థానంలో శని అనగానే, తృతీయ స్థానంలో శని రాగానే మన జీవితాలు మారిపోతాయి, లేదా ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోతాయి, ఇవన్నీ కాదండి. అష్టవర్గ బిందువులు, ప్లానెట్ స్ట్రెంగ్త్, మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. మీ జాతకరీత్యా మీనరాశిలో ఇన్ని అష్టవర్గ బిందువులు, మేషరాశికి వచ్చినప్పుడు ఇన్ని అష్టవర్గ బిందులు, వృషభంలో ఇన్ని అష్టవర్గ బిందులు, అలా అష్టవర్గ బిందులు పాయింట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళి ఉంటారు ఆయన మీరు పుట్టినప్పుడు. సో మీనరాశిలో శని గనక సున్నా, ఒకటి, రెండు అష్టవర్గ బిందువులు వచ్చింటే అది యావరేజ్గా ఉంటుంది అని అర్థం. అదే నాలుగు, ఐదు, ఆరు ఇచ్చి ఉంటే ఆర్థికంగా కూడా మీకు అభివృద్ధి చాలా అంతవరకు సం- సంఘంలో మెయిన్ పబ్లిక్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి మంచి రెస్పెక్ట్ అనేది ఉంటుంది ఈ సమయంలో. తృతీయ స్థానంలో శని వచ్చినప్పుడు, తృతీయ స్థానం అంటే ఏంటి? కమ్యూనికేషన్ స్కిల్స్, కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది, మనం ఎలా పబ్లిక్లో ఎలా ఉండబోతున్నాము, వాళ్ళ పె- వా- వాళ్ళకి వాళ్ళతో మన బాండింగ్ లేదా రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తృతీయ స్థానం. అలా- అలానే సోదరులు, సో ఇవన్నీ కూడా మన రేటింగ్ స్కిల్స్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తృతీయ స్థానం రిప్రజెంట్ చేస్తుంది. అలానే షార్ట్ టైం జర్నీస్, చిన్న చిన్న జర్నీస్, ప్రయాణాలు, ఇవన్నీ కూడా తృతీయ స్థానం రిప్రజెంట్ చేస్తుంది. అలాంటి తృతీయ స్థానంలోకి శని వచ్చినప్పుడు బాగుండాలి. బట్ అష్టవర్గ బిందులు మనం చెక్ చేసుకోవాలి, అది ఎంతవరకు బాగుంటుందో అది మనము అష్టవర్గ బిందువుల ద్వారా తెలుసుకోవచ్చు. అలానే దశా పీరియడ్ కనుక శని మహాదశ, శని భుక్తి కనుక జరుగుతూ ఉంటే ఇంకా బాగా ఉండు ఉండే ఆస్కారాలు ఉంటుంది. అంటే తృతీయ స్థానంలోకి శని రాగానే మనకి అయినంత వరకు పాజిటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. బట్ అష్టవర్గ బిందులు మనం చెక్ చేసుకోవాలి, ఎంత పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుందో.
అలానే మనకి దశాభుక్తి ఏది జరుగుతుందో చూసుకోవాలి. తర్వాత మీ రాశ్యాధిపతి ద్వితీయాధిపతి ఆయనే అవుతాడు. మకర రాశికి అధిపతి ఆయన, ద్వితీయానికి అధిపతి ఆయనే. ఆయన తృతీయానికి వెళ్ళినప్పుడు ఆర్థికంగా బలిష్టం అవ్వాలి మీరు. అదే అష్టవర్గ బిందువుల ద్వారా తెలుసుకోవాలి. అలానే దశా పీరియడ్. సో శని నుంచి అయితే ఇబ్బందులు లేవండి, పాజిటివ్ గానే ఉండబోతుంది. ఎంతవరకు పాజిటివ్ అనేది మనం అష్టవర్గ బిందువులు, దశా పీరియడ్. అలానే గురువు గారు ఈ సంవత్సరం ప్రారంభంలో మీకు ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది అంత మంచి టైం సమయం కాదు. సోదరుల మధ్య డిస్టర్బెన్సెస్ కావచ్చు, ఆస్తి విషయాల్లో డిస్టర్బెన్సెస్, కోర్టు తగాదాల్లో ఇరుక్కుపోవడము, ఇలాంటివి కొంచెం చూపిస్తూ ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ సప్తమానికి వస్తాడు. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న ఈ ఐదు మాసాల కాలం అనేది ఈ మకర రాశి వాళ్ళకి కొంచెం బాగుంటుంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు, ఆర్థిక అభివృద్ధి, ఆర్థికంగా అభివృద్ధి చెందడము, పబ్లిక్ లో మీ ఇమేజ్ పెరగడం లాంటిది, మీడియా రంగంలో ఉన్న వాళ్ళు, అలానే పత్రిక అంటే ఈ ప్రెస్ దీంట్లో పనిచేసే వాళ్ళు, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, లాయర్స్, వీళ్ళందరికీ కూడా చాలా అంతవరకు పబ్లిక్ లో మంచి క్రేజ్, ఇమేజ్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. సోదరుల మధ్య ఆ విభేదాలు తగ్గడం లాంటిది, రావాల్సిన ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు, రావాల్సిన డబ్బు విషయంలో కూడా పాజిటివ్గా ఉండడం లాంటిది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు, ఇలా మంచిగా ఫలితాలు అనేది ఈ జూన్ నుంచి అక్టోబర్ వరకు ఈ మకర రాశి వాళ్ళు చూడవచ్చు. అలానే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇబ్బందులు పడుతూ సపరేషన్ అయిన వాళ్ళు కూడా ఈ సమయంలో కలుసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో సప్తమ స్థానంలో గురు రాగానే ఆయనది కూడా అష్టకొరక బిందులు చూసుకోవాలి. అలానే దశాభుక్తి మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు గురు మహాదశ, గురు భుక్తి జరుగుతూ ఉంటుంది ఎవరికో ఒకరికి. ఆయన సప్తమానికి వచ్చాడు, లగ్నం నుంచి ఎక్కడున్నాడు చూసుకోవాలి, మీ జాతకరీత్యా ఎక్కడున్నాడు ఈ చూసుకుంటే అప్పుడు ఈజీగా మీకు మ్యాచ్ అనేది అర్థమవుతుంది. సో మకర రాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యుయేషన్ ఉండబోతుంది. ఆర్థికంగా కొంచెం పర్లేదు, ఇక మీద ఈ సంవత్సరంలో కొంచెం ఆర్థికంగా అభివృద్ధి అయితే ఉంటుంది. బట్ అది తాత్కాలికం, ఇది గోచారం ద్వారా వచ్చే ఫలితాలు మాత్రమే. మనకి నేను ఇక్కడ జాతకం ఎవరి జాతకం కూడా చెప్పట్లేదు. గ్రూప్ వైజ్ ఈ రాశుల వాళ్ళు లక్షల మంది ఉంటారు, అందరికీ కూడా ఇలాంటి సిచ్యుయేషన్ రావచ్చు, ఇలాంటి ఫలితాలు కలగవచ్చు. డిపెండ్స్ ఆన్ అదే వాళ్ళ వైయక్తిక జాతకంలో అష్టవర్గ బిందువులు, దశాభుక్తి, ఈ రెండు మ్యాచ్ చేసుకోవాలి. June, July, August, September, October ముప్పై ఒకటో తేదీ వరకు మాత్రం మకర రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ మకర రాశి వాళ్ళు మరిన్ని ఫలితాలు పొందుకోవాలంటే ప్రతిరోజు మహాలక్ష్మిని పూజించండి. మీరు ఎంత మహాలక్ష్మిని పూజిస్తారో అంత మంచిది. మహాలక్ష్మి గుడికి వెళ్ళడము, మహాలక్ష్మికి మల్లెపూలు, అలానే పులిహోర లాంటిది నైవేద్యం పెట్టడము, ఇలాంటివి ఎంత చేస్తారో మీకు అంత మంచిది. ఏదైనా మహాలక్ష్మి ఆ స్తోత్రాలు చదువుకోవడము ఇలాంటివి చేయండి. అలానే ఈ సంవత్సరం పొడవునా కూడా దక్షిణామూర్తిని ఎక్కువ మీరు మకర రాశి వాళ్ళు ఆరాధించడానికి, అలానే దక్షిణామూర్తికి కొంచెం అభిషేకాలు లాంటివి, దక్షిణామూర్తి స్తోత్రము చదువుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తే మరింత శుభ ఫలితాలు మీరు చూడవచ్చు. ఇక ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ నా దగ్గర మీరే చెప్పేస్తే ఇంకెందుకు, డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇస్తే నేను చెప్పాలి. సో ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది మీన రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, ఈ రాశి మార్పుల వలన ఈ మీన రాశి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ ఒక శని ఒక రాశి మార్పు అయితే ఉండదండి. శని రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండవు. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు రాశి మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆయన రెండు రాశులని మారుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీకి ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేసి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు. మళ్ళా అక్కడ వన్ అండ్ హాఫ్ మంత్ ఉంచి అక్కడ వక్రించి మళ్ళా వెనక్కి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ ఉందో, రాశి మార్పు ఉందో, ఈ రాశి మార్పు వలన మీన రాశి వాళ్ళకి చూడండి ఈ రాశి ఫలితాలు అనేది చూడండి, మీన రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. ఒక ఇప్పుడు కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశిస్తున్నారు. ఈ కర్కాటక రాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు మీ జాతక రీత్యా అది తెలుసుకుంటే అప్పుడు మనకి గురుగ్రహ ఇచ్చే ఫలితాలు అనేది తెలుస్తుంది. అందులోన మన జాతక రీత్యా దశాభుక్తులు ఏం జరుగుతుందో అది చాలా ఇంపార్టెంట్. ఈ రాశి ఫలితాలు అనేది కేవలం ఒక ముప్పై శాతం మాత్రమే మనం కౌంట్కి తీసుకోవాలి.
ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు జన్మ శనితో బాధపడుతూ ఉన్నారు. చంద్రుడు ఉన్న స్థానంలోకే శని అనేది రావడం అనేది, శని గ్రహ శని లాంటి గ్రహం రావడం అనేది మానసికంగా ఇబ్బందులు ఉంటాయి. అలానే శారీరకంగా అలసట, అలానే రోజువారీ కార్యక్రమంలో సడన్ చేంజెస్ ఉంటాయండి. సడన్ చేంజెస్ ఎలా ఉంటాయి? రాత్రిపూట తొందరగా పడుకొని పొద్దున్నే తొందరగా లేచే వాళ్ళు రాత్రిపూట ఎంతసేపటికి నిద్ర లేకపోవడము, నిద్ర రాకపోవడము, మరుసటి రోజు ఉదయాన్నే మీరు తొందరగా లేవకపోవడము, అలానే అవమానాలు, అపవాదాలు, సంఘంలో మీకంటూ ఉన్న ఆ గుర్తింపు కొంచెం తగ్గడం లాంటిది, అలానే శారీరక అలసట ఏర్పడుతూ ఉంటుంది, బద్ధకం, లేజినెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో సడన్ చేంజెస్ అనేది కనిపిస్తూ కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో ఉద్యోగం పోతుందేమో అనే భయము, అలానే ఉద్యోగంలో మీ కింద పనిచేసే వాళ్ళతో ఇబ్బందులు, ఒడదొడుకులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ రెండవ తేదీ వరకు కూడా అటు ఇంట్లోను అంటే గృహంలో, ఇటు ఉద్యోగపరంగా కూడా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మీకు మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ మీద లేనిపోని వారిని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ జన్మశని లాంటి ఏలాంటి శని వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏదైనా సరైన పూజలు చేసుకోవడానికి కూడా వదలదు. రోజువారీ కార్యక్రమంలో మార్పులు వస్తాయండి. మార్పులు, సడన్ చేంజెస్. అరే నేను నిన్నటి వరకు బాగా పూజ చేసుకుంటూ ఉండేవాడిని, ఈ ఎందుకో పూజ చేసుకోవడానికి మాకు మనస్సు రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి మీరు చూ చూడవచ్చు. విద్యార్థులు కూడా చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, చాలా స్ట్రెస్కి గురి అవ్వడము, అలానే పన్నెండవ స్థానంలో రాహు ఉండడం అనేది చెడు వ్యసనాలు, ఖర్చులు పెరగడము, చెడు అలవాట్లకి ఖర్చులు పెరగడము, ఇలాంటివన్నీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి మీనరాశి వాళ్ళకి. అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జూన్ రెండవ తేదీ ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారో అప్పటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా గురువు గారి దృష్టి మీ జన్మరాశి మీద పడుతుంది. కాబట్టి పంచమ స్థానంలోకి గురువు ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్చ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. Sudden changes in your life, sudden changes like growth అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ అలసట తగ్గడము, అవమానాలు తగ్గడము, మీకంటూ ఒక మంచి గుర్తింపు రావడము, అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, సక్సెస్ అవడము, సంతానం లేని వాళ్ళకి సంతానం విషయం, సంతానం సూచించే ఒక సమయం అని చెప్పవచ్చు. అలానే ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకి కూడా వివాహం ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. It's depends on దశాభుక్తి, మీ జన్మజాతకంలో ఉన్న దశాభుక్తి, అష్టవర్గ బిందువులు కూడా మనం లెక్ కౌంట్ చేసుకోవాలి.
మీకంటూ సంఘంలో ఒక మంచి గుర్తింపు లభిస్తుంది అండి. ఆదాయంగా అంటే ఆర్థిక విషయాలలో అసలు ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా కొంచెం మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. చాలా వివేకంతో ఆలోచిస్తారు. పనులను కూడా కంప్లీట్ చేసుకొని సక్సెస్ సాధిస్తారు. రెండు వేల ఇరవై ఆరు June, July, August, September, October ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా చాలా అంతవరకు మంచి ఫలితాలే వస్తున్నాయని తెలుసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడము, ఉద్యోగంలో ఉన్న ఆ స్ట్రెస్ తగ్గడము, వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, బిజినెస్ లో గ్రోత్, హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. Real estate, construction, main construction రంగంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్లస్ గా ఉంటుంది. ఎందుకంటే ఆయన దశమాధిపతి పంచమ స్థానంలోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్ లోకి వస్తున్నారు. ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చాలా మీనరాశి వాళ్ళకి ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గి మీకంటూ ఉన్న ఒక పాజిటివ్ వేని క్రియేట్ చేసుకోవడానికి ఇది మంచి సమయము. చాలా పాజిటివ్ గా ఉండబోతుంది ఈ మీనరాశి వాళ్ళకి. రైతులకి కూడా పంట దిగుబడి రావడము, పంట మంచిగా చేతికి అందడము, విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి చూపించడము, మంచి మార్కులు తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. మీరు గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ సంవత్సరం ఐదు మాసాలు మాత్రమే గురుబలం ఉంటుంది. June, July, August, September, October ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రమే గురుబలం ఉంటుంది. సో గురుబలం అనేది టెంపర్వరీ, తాత్కాలికం. జాతకంలో ఏదైనా మనకి డిస్టర్బెన్స్ ఉందా, జాతకంలో ఏదైనా నెగిటివిటీ ఉందా, దశాభుక్తి ఏదైనా నెగిటివిటీ, మంచి దశాభుక్తి లేకుండా కొంచెం నెగిటివ్ వేలా ఉంటుంది అంటే, సో జాతకరీత్యా దశాభుక్తి బాలేదు అన్నప్పుడు ఈ గురుబలం అనేది సహాయం చేస్తుంది. ఒకవేళ దశాభుక్తి కనుక బాగా ఉంటే ఇది కూడా ఇంకా ప్లస్ అవుతుంది. సో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ జన్మ రాశిలో శని వచ్చినప్పుడు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం అని వస్తుందండి. ఓం కాల కాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని గనక పొద్దున్న నూట ఎనిమిది సార్లు, సాయంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకో చదువుకోవడము, అలానే ప్రతిరోజు ప్రదోష కాలంలో నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి వెలిగించడము నువ్వుల నూనెతో. అలానే ఓం నమ శివాయ ఒక వెయ్యి సార్లు చదువుకోవడము కూర్చొని, ఇవి చే చేస్తున్నట్లయితే చాలా పాజిటివ్ ఇంపాక్ట్ చూస్తారు. ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.